రాజేంద్ర, అశోక చక్రమా? ఈ గుడి గొప్పతనం చూసినావా నువ్వు? ఇది ఇక్కడ చూసినావా? ఇక్కడ లాక్లు వేసినారు ప్రతి ఒక్కదానికి, ఏ మాత్రం ఇబ్బంది పడుకోకుండా గుడి. లాక్లు వేసినారు చూసినావా?
చాలా చూపించా, మెటల్తో తయారు చేసినారు ఇది అని. మెటల్తో తయారు చేసినారు బాబాయ్ గుడిని.
లాక్లు వేసినారు గుడి మొత్తం అంతా లాక్. ఇది ఇక్కడ నుంచి ఈడి వరకు లాక్లు వేసినారు. ఇదిగో ఈడ.
రాకంటే బాబాయ్.
అంటే విడిపోకుండా జాయింట్ వేసి ఉంటారు అనమాట.
బాబాయ్.
అది కూడా జాయింటే. ఏమంతో ఇటు పోదామా?
అటు బాబాయ్. మొత్తం చూసుకోవాలా?
చూసుకొని వస్తా.
బాబాయ్, నాన్న. నాన్న, ఏం నాన్న?